Hi friends, welcome to Sai Poojitha Rythu channel. December ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడు తేదీన పాలగిరి క్రాస్ రోడ్స్, వీరుపునాయనపల్లె మండలం, Y S R కడప జిల్లాలో న్యూకేటగిరి విభాగం బండ్ల పోటీలు జరిగినాయండి. వాటికి సంబంధించిన విజేతల వివరాలు. మొదటి బహుమతి సాధించిన వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, నంద్యాల జిల్లా. వీళ్ళ ఎద్దుల పేర్లు రామన్ మరియు సాంబ. వీరి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఇంకా రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ఉండగానే డ్రాప్ అయ్యారండి. వీళ్ళు మొదటి బహుమతి సాధించారు. రెండో బహుమతి సాధించిన వారు సాక్యం బ్రహ్మానందరెడ్డి గారు, మాసన్నపల్లి గ్రామం, కంబైన్ కావ్య బాలయ్య గారు, పత్తూరు గ్రామం. వీరి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల పన్నెండు పాయింట్ సున్నా ఎనిమిది అడుగుల దూరాన్ని లాగారు. మూడో బహుమతి చిట్టిబోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం. వీరి జత లాగిన దూరము మూడు వేల యాభై అడుగులు. నాలుగో బహుమతి వెంకట సుబ్బారెడ్డి గారు, కడప జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము మూడు వేల అడుగులు. ఐదో బహుమతి సుబ్బారెడ్డి గారు, కడప జిల్లా. వీరి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల పదకొండు అడుగులు. ఆరో బహుమతి శివగోవిందరెడ్డి గారు. వీరి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఒకటి పాయింట్ సున్నా ఒక అడుగు దూరాన్ని లాగారు. ఏడో బహుమతి నిమ్మకాయల గారు. ఎనిమిదో బహుమతి గాండ్ల పెంట జతిన్ విహాన్ విహాన్ గారు, బేస్తవారి పా పారగామం, Y S R కడప జిల్లా. వీరి జత లాగిన దూరము రెండు వేల మూడు వందల పదిహేను అడుగులు. తొమ్మిదో బహుమతి సాయితేజ యాదవ్ గారు, నల్లయ్యగారిపల్లి గ్రామం, కడప జిల్లా. వీళ్ళ ఎద్దుల పేర్లు టైగర్ మరియు రాకీ. వీరి జత లాగిన దూరము రెండు వేల నూట తొంభై ఐదు అడుగులు. పదో బహుమతి వెంకటేశ్వరరావు గారు, కడప జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము పదిహేను వందల ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది అడుగుల దూరాన్ని లాగారండి. మొదటి బహుమతి యాభై వేలు, రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి మూడో బహుమతి ముప్పై వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పదివేలు, ఆరో బహుమతి ఎనిమిది, ఏడో బహుమతి ఆరు వేలు, ఎనిమిదో బహుమతి ఐదు వేలు, తొమ్మిదో బహుమతి మూడు.